కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేసిందని కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, మాజీ ఎంపీ వంగ గీత పేర్కొన్నారు. వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసేందుకు శంకుస్థాపన చేయడం జరిగిందని, వాటిలో నాలుగు కాలేజీలు పూర్తవుతున్నాయని వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పేర్కొన్నారు. బుధవారం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి ఫీజు పోరుపై నిరసన కార్యక్రమం చేపట్టారు. మాజీ మంత్రి రాజా, మాజీ ఎంపీ వంగ గీత, మాజీ ఎమ్మెల్యే తోట నరసింహం, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ అనంతబాబు, ముద్రగడ పద్మనాభం తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు. కాకినాడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి జిల్లా కలెక్టర్ వరకు ర్యాలీ నిర్వహించి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ అధ్యక్షులు సుంకర శివప్రసన్న, మాజీ కుడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ, దీప్తి, వైసీపీ పార్టీ నాయకులు యనమల రామకృష్ణుడు, మాజీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చి అమలు చేయనటువంటి విద్యకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి సమస్యలపై ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా వేలాది మంది యువకులు, నిరుద్యోగులు ఈ నిరసనలో కూడా పాల్గొనడం జరిగింది. ఆ స్పందన మీరే చూశారు ఏ విధంగా ఉందన్నది. అదేవిధంగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని అందరినీ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తే అందులో నాలుగు ప్రారంభమయ్యి మిగతా ఇక వివిధ స్థాయిల్లో, వివిధ స్టేజెస్లో కన్స్ట్రక్షన్లో ఉంటే వాటిని కూడా తన మనుషులకి అప్పగించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేయడం కూడా మేము తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం కూడా. అంటే ఎకరం ఒక రూపాయి చొప్పున, సంవత్సరానికి ఒక రూపాయి చొప్పున ముప్పై మూడు సంవత్సరాలకి కట్టిపెట్టేసే విధంగా వారి ఆలోచనలు ఉన్నాయి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఖచ్చితంగా అలాంటి విధానాలకి, ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే కాలేజ్ యాభై అరవై ఎకరాల భూమి చూసుకున్నా ఏ టౌన్లో ఉన్నా సరే, జగన్ గారు అలాట్ చేసిన ల్యాండ్స్ ఏ టౌన్లో ఉన్నా సరే, కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ కానీ కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ లెక్కేసుకుంటే ఒక్కొక్క కాలేజ్ వెయ్యి కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే పదిహేడు కోట్ల రూపాయలు, పదిహేడు వేల కోట్ల రూపాయల ప్రజల ఆస్తి.
ఈ ఆస్తిని తన మనుషులకి దారాదత్తం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నాలను కూడా ఖండిస్తూ మరొక్కసారి చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో విద్య పేద విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని ఖచ్చితంగా ఆదుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకు దూరం అయిపోయి కూలి పనులకు పోయే పరిస్థితి మనకి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కనపడుతుంది. ఖచ్చితంగా వారిని ఆదుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఆవిర్భావ దినోత్సవం అన్నది గ్రామ గ్రామాన ప్రతి టౌన్లో కూడా జరిగింది.
వెరైటీ కదా.
అదేవిధంగా మా నాయకులందరూ కూడా కాకినాడలో చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవంలో కాకినాడ టౌన్లో పాల్గొనడం జరిగింది, ఘనంగా చేయడం కూడా జరిగింది. ఈ జిల్లాలో, కాకినాడ జిల్లాలో ప్రతి గ్రామంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. ఇప్పుడు జగన్ గారు బకాయిలు ఉంచారు అని చెప్పేసి వాళ్ళు అడ్డదిడ్డంగా వాదిస్తున్నారు. మరి ఏడు వేల కోట్లు మూలనేది ఉంచారు కదా, వాళ్ళు వచ్చిన వెంటనే కట్టేవాళ్ళు కదా. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల రకరకాల పరిస్థితుల వల్ల జగన్ గారు కొన్ని కొంతవరకు ఇవ్వ చేయలేకపోవచ్చు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏడు వేల కోట్ల నిధులు వాళ్ళు వాళ్ళకి అప్పచెప్పి వచ్చారు జగన్ గారు. ఆ డబ్బుల్లో కట్టేయచ్చు కదా. అవి ఏమీ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా పథకాలు ఏమీ అమలు చేయలేదు. కానీ లక్షా నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు, మళ్ళీ కొత్తగా తొమ్మిది వేల కోట్లు అప్పట. ఇన్ని అప్పులు చేసి ప్రజలకు ఒక రూపాయి ఇవ్వకుండా ఆ డబ్బు అంతా ఏం చేస్తున్నారో అయితే మటుకు మాకు అర్థం కావట్లేదు.
సార్ జగన్ గారు సార్ జగన్ గారు నాకు ఇరవై ఒక.
ప్రత్యేక హోదా అన్నది ముగిసిపోయిన అధ్యయనం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, వెంకయ్య రాజు, ఆనాటి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ప్రకటన చేసి మాకు ప్యాకేజ్ కావాలా, హోదా వద్దని చెప్పేసి ప్రకటనలు చేసి పండగ చేసుకుని హోదాని పాడు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా మాకు బలం ఉంటే, ఖచ్చితంగా మా వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు బలం ఉంటే మా ఈరోజు మా మీద ఆధారపడి కానీ బీజేపీ ప్రభుత్వం, టీడీపీ మీద ఆధారపడి బీజేపీ ప్రభుత్వం వచ్చింది. అదేవిధంగా మా మీద ఆధారపడి బీజేపీ ప్రభుత్వం వచ్చింటే ఈ రక ఈ రకమైన పరిస్థితి వచ్చింటే ఎప్పుడో ప్రత్యేక హోదా డిమాండ్ చేద్దాం, సాధించి తీద్దాం కూడా మేము. ఈరోజు అవకాశం ఉంది, వాళ్ళు చేయట్లేదు వాళ్ళు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఏ అంశమైనా కూడా జగన్ గారిని కానీ జగన్ ప్రభుత్వాన్ని కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రశ్నించడానికి రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. కేంద్రంతో కలిసి పనిచేస్తున్నారు. కేంద్రం మంత్రులుగా తీసుకున్నారు. వాళ్ళు తేలేంది మేమేమి వాళ్ళతో పార్టీకి కలిసిలేము, మేము పోరాడాం. నాతో సహా నేను కూడా పార్లమెంట్లో ఉన్నాం. మేము కూడా కూడా నేను కూడా చాలాసార్లు రేజ్ చేయడం జరిగింది. అనేక సందర్భాల్లో పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అది ఇవ్వటం అనేది ఇవ్వకపోవటం అసలు మన రా రాజా గారు చెప్పినట్లుగా ప్రత్యేక హోదా అంశాన్ని నిర్వీర్యం చేసిందే ముందు ప్రభుత్వం. తిరిగి మళ్ళీ జగన్ గారిని ప్రశ్నించడం, జగన్ గారి నిధులు నిధులు ఇవ్వకపోవటం, డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు ముందు ఇరవై మూడు డిసెంబర్ ఎలక్షన్ వచ్చే ముందు డిసెంబర్ వరకు కూడా అన్ని విద్యా నిధులకి సంబంధించిన అన్ని నిధులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ కోడ్ ముందు నుంచి ఎలక్షన్ నుంచి ఫైనాన్షియల్ నిబంధనల ప్రకారం చేయలేదు, కానీ నిధులు ఉన్నాయి. ఇప్పటి వరకు మేమందరం కూడా మా అందరి తరఫున మేము ప్రశ్నిస్తున్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. ఇప్పటి వరకు నియోజకవర్గాల్లో మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి జరుపుకోవడం జరిగింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశం ఒకటే, మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా లేకపోయినా మనం ప్రజల వెంటే ఉండాలి. కాబట్టి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, మరి వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, నిరుద్యోగ భృతి కానీ, అదేవిధంగా ఉద్యోగ క్యాలెండర్ కానీ, అదేవిధంగా మరి మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయటం కానీ, ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి, నిధులన్నీ విడుదల చేయాలి తక్షణం. ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారు, విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు, యా కాలేజీలు స్కూళ్ళు యాజమాన్యాలు మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ మాని ఎంత స్పీడ్గా హామీలు ఇచ్చారో అంత స్పీడ్గా నిధులు వసూలు చేయమని డిమాండ్ చేస్తా ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ.
మేడం మేడం ఈ మధ్యన సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది, మీరు పార్టీ మారుతారు.
నేను ఇప్పుడు ఎస్ నేను జై వై వైఎస్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
మరి పార్టీ మారితే ఇంత గట్టిగా ఎలా?